హాయ్ అండి, ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ టమాటా కర్రీ నేను చేసే విధంగా చేస్తే చిక్కుడుకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చపాతీలోకి రైస్లో కూడా చాలా బాగుంటుంది. కొంచెం నూనె ఎక్కువగా వేసుకోవాలి, అప్పుడే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ముందు పోపు సామాన్లు వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు బాగా రోస్ట్ అయ్యేలాగా వేపుకోవాలి. చిక్కుడుకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెడితే ఆవిరికి మగ్గుతుంది బాగా. చూడండి కలర్ చేంజ్ అయినాయి. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మరీ ఎక్కువ వేయకూడదు. టమాటా ముక్కలు వేసుకోవాలి. సాల్ట్ వేస్తే బాగా మగ్గుతుంది. చూడండి, వాటర్ వేయకుండానే మెత్తగా అయిపోయినాయి. టమాటీలో వాటర్ ఉంటుంది కనుక చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయినాయి. కారం, కొంచెం కారం, పసుపు, ధనియాల పొడి, వాటర్ వేసుకుని కొంచెం అటు ఇటు కలిపి మూత పెడితే మగ్గుతుంది. కొత్తిమీర మాత్రం కంపల్సరీగా వేసుకోవాలండి టమాటీ కొత్తిమీర కర్రీలోకి. టమాటీని ఉంటేనే చిక్కుడుకాయ టేస్టీగా ఉంటుంది. దాని కాంబినేషన్ కొత్తిమీర ఉండాలి. ఇప్పుడు కొత్తిమీర సీజన్ కనుక కొత్తిమీర వాడండి. మా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.